నమస్తే అండి, నా పేరు రమ. నేను యూనివర్సిటీ పీజీ కాలేజ్ ఖమ్మంలో ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను 2011 నుంచి. అయితే మేము కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలోకి వస్తే మాకు మంచి జరుగుతుందని ఆశించాము. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా 6 జీవోలలో 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీ మాకు టైం స్కేల్ చేస్తాము, మంత్లీ 50,000 అని చెప్పేసి చెప్పారు. ఇప్పటి వరకు మాకు 6 మంత్స్కి ఒకసారి శాలరీస్ వస్తున్నాయి. మేమందరం కూడా అది నమ్మి మేమందరం మూకుమ్మడిగా ఓట్లు వేయడం జరిగింది, ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. కానీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఈ విషయాన్ని విస్మరించారు. దయచేసి దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిందని కోరుకుంటున్నాను. యాక్చువల్గా మేము పిల్లలకి పాఠాలు చెప్పి వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే వాళ్ళము. ఇట్లా దండలేసి కూర్చోవాలి, క్లాసులు బాయ్కాట్ చేయాలంటే మాకు చాలా చిన్నతనంగా ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించి.
మేడం, ఏంటి మీ డిమాండ్స్? ఎందుకు యాజిటేషన్ కూర్చుంటున్నారు?
ఎందుకు కూర్చుంటున్నామంటే, ఈ రీసెంట్గా ఈ మధ్య కొత్త నోటిఫికేషన్ ఒకటి, అంటే జీవో నెంబర్ 21 అని ఒకటి తీసుకొచ్చి కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి యూనివర్సిటీలో నియామకానికి అని చెప్పారు. ఆల్రెడీ పార్ట్ టైమర్స్, కాంట్రాక్ట్ వాళ్ళు అనేక సంవత్సరాల నుంచి హైలీ ఎడ్యుకేషన్స్ ఉన్న వాళ్ళు, అంటే పిహెచ్డీలు, ఎంఫిల్, నెట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరినీ, వీళ్ళ సర్వీస్ని విస్మరించేసి 10-15 సంవత్సరాలు, అంటే ఇంకో 4-5 సంవత్సరాల్లో రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు సేవలు అందించారు కదా వాళ్ళు, యూనివర్సిటీకి పిల్లలకి సేవ చేశారు కదా. మరి ఇప్పుడు వాళ్ళని కాదని కొత్త వాళ్ళని ఎలా అపాయింట్ చేస్తారు అసలు? అంటే ఇప్పటికే వీళ్ళు అర్ధాకలితోని చాలీ చాలని జీతాలతో ఇన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఇంకా ఇది ఇంకా దారుణంగా, అంటే రోడ్లు ఎక్కే పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు. అంటే బ్రతుకులు రోడ్ల పాలయ్యే పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక టీచర్కి ఇటువంటి దుస్థితి రావడం అనేది మన కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, I mean తెలంగాణలో ఇది ఒక చాలా బాధాకరమైన విషయం. ఇట్లా మాట్లాడాలంటే కూడా మాకు చాలా బాధగా అనిపిస్తుంది. దయచేసి ముఖ్యమంత్రి గారికి విన్నపం ఏంటి అంటే, ఈ విషయాన్ని గుర్తించి త్వరగా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Shambabu sir. Shambabu sir.
రండి, కూర్చుంది.